ఎబ్రేషన్ కానీ లాసరేటెడ్ వూండ్స్ కానీ జరిగినాయి, లేదంటే ఏదైనా కాలింది, మనం క్యాంథరిస్ మదర్ టించర్ అనేది వేయాలంటాం ఏదైనా బర్ంట్ పార్ట్స్కి. లేదంటే లాసరేటెడ్ వూండ్స్ కానీ ఎబ్రేషన్స్ కానీ క్యాలెండులా మదర్ టించర్ వాడాలి అని అంటాం. అవి ఎప్పుడు వాడాలి, ఎప్పుడు డైనమిక్ మెడిసిన్ అనేది అవసరం పడుతుంది ఏంటంటే, ఎప్పుడైతే అక్కడ గాయం ఏర్పడినప్పుడు అక్కడ మిగిలిన హోల్ లివింగ్ ఆర్గానిజం అంతా కూడా ఇన్వాల్వ్మెంట్ లేకుండా అక్కడ ఆ ఒక్క పర్టికులర్ పార్ట్ మాత్రమే ఇన్వాల్వ్ అయ్యి గాయానికి ఇబ్బంది పడ్డప్పుడు అప్పుడు వెంటనే, అంటే గాయం తగిలిన తర్వాత ఏ 15 రోజులకో నెల రోజులకో నేను క్యాలెండ్లో పూస్తాను, లేదు కాలిన తర్వాత మొత్తం బొబ్బ అయిపోయి అల్సర్ ఫామ్ అయిపోయిన తర్వాత నేను క్యాంథరిస్ వేస్తానంటే అది అవ్వదన్నమాట. వెంటనే కాలిన వెంటనే విత్ ఇన్ ఫ్యూ అవర్స్లో క్యాంథరిస్ పూయటం, దెబ్బ తగిలిన మనం వెంటనే చర్మం అంతా ఎబ్రేషన్ అయిపోయి వూండ్ అంతా లాసరేటెడ్ వూండ్స్ ఈవెన్ కట్ అయిపోయినటువంటి సందర్భాల్లో కూడా వెంటనే ఫ్యూ అవర్స్ కానీ మనం క్యాలెండ్లో మదర్ టించర్ ఇలాంటివి కానీ వేసినట్లయితే అక్కడ హీలింగ్ అనేది తొందరగా జరిగిపోతుంది. కానీ ఎప్పుడు ఈ డైనమిక్ ఎయిడ్ అంటే ఎప్పుడు ఈ పొటెంటైజ్డ్ మెడిసిన్స్ యూజ్ చేయాలి ఏంటంటే, ఎప్పుడైతే హోల్ లివింగ్ ఆర్గానిజం ఎఫెక్ట్ అవుతుందో, హోల్ లివింగ్ ఆర్గానిజం ఎఫెక్ట్ అయిందని నీకు ఎలా అర్థమవుతుంది? ఆ గాయం అనేది అండర్ హెల్దీ కండిషన్స్లో హీలింగ్ ప్రాసెస్ని స్టార్ట్ అయిపోవాలి. కానీ ఆ గాయం తగలటం చేత మనకు ఫీవర్ అలాంటివి ఏదన్నా ప్రొడ్యూస్ అయినప్పుడు, లేదంటే ఆ ఇంజురీ దగ్గర నుంచి పస్ డిశ్చార్జ్ రావటం, లేదంటే ఇంకేదన్నా అఫెన్సివ్ డిశ్చార్జ్లు రావటం ఇలాంటివి ఉంటాయి. అలాంటి సందర్భాల్లో క్యాలెండులా పూస్తే తగ్గదు. ఎందుకు అంటే అక్కడ అప్పటికి ఆల్రెడీ హోల్ లివింగ్ ఆర్గానిజం అనేది సింపథైజెస్ అయిపోయింది. అక్కడ వైటల్ ఫోర్స్ యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది జరిగింది. ఎప్పుడైతే వైటల్ ఫోర్స్ యొక్క ఇన్వాల్వ్మెంట్ జరుగుతుందో అప్పుడు మాత్రమే అటువంటి ఆ సీరస్ డిశ్చార్జ్ని ప్రొడ్యూస్ చేయటం కానీ, పస్ డిశ్చార్జ్ని ప్రొడ్యూస్ చేయటం కానీ హీలింగ్ ప్రాసెస్లో కాకుండా ఇంకా ఇతరితర ఇవన్నీ కూడా అలాంటి సందర్భాల్లో జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు ఏదైనా కాలింది, ఏదైనా కాలిన భాగాల్లో ఈ క్యాంథరిస్ పూస్తే తగ్గుతుంది కదా అనేసి ఏ 15 రోజుల తర్వాతనో 20 రోజుల తర్వాతనో నేను క్యాంథరిస్ పూస్తే తగ్గిపోతుందంటే కాదు. కాలిన వెంటనే విత్ ఇన్ ఫ్యూ అవర్స్లో వెంటనే కానీ పూసినట్లయితే మీకు సునాయాసంగా తగ్గిపోతుంది. ఇంకా 15 రోజులు 20 రోజులు జరిగిన తర్వాత ఏంటంటే అక్కడ బ్లిస్టర్ ఫామ్ అయిపోయి అక్కడ నుంచి అల్సర్ కూడా ఫామ్ అయిపోతుంది. అలా ఫామ్ అయిపోయింది అని అన్నప్పుడు వైటల్ ఫోర్స్ యొక్క ఇన్వాల్వ్మెంట్ జరిగింది అని చెప్పకనే చెప్పడం అనమాట. అలాంటి సందర్భాల్లో కాలింది కదా అనేసి ఇంకా ప్రతి ఒక్కరికి క్యాంథరిస్ పూయటం కాదు. అక్కడ ఎప్పుడైతే వైటల్ ఫోర్స్ యొక్క ఇన్వాల్వ్మెంట్ జరుగుతుందో అక్కడ ఇండివిజువలైజేషన్ అనేది చేసుకోవాలి. అంటే ఆ అల్సర్ సంబంధించి డిశ్చార్జ్ నేచర్ ఎలా ఉంది, ఏంటి, అక్కడ దానికి సంబంధించి పెయిన్ ఏమైనా ఉందా లేదా ఏంటి, ఇలా హోమియోపతికల్గా హోలిస్టిక్ అప్రోచ్ తీసుకొని అప్పుడు పొటెంటైజ్డ్ మెడిసిన్ వేస్తే అప్పుడు అది తగ్గుతుంది అనమాట. సో ఎలాంటి కేసెస్లో మదర్ టించర్ యూజ్ చేయాలి, ఎలాంటి కేసెస్లో పొటెంటైజ్డ్ మెడిసిన్ యూజ్ చేయాలి అంటే, ఎప్పుడైతే గాయం కానీ ఆ దెబ్బ కానీ ఓన్లీ ఆ పర్టికులర్ పార్ట్ ఒక్కటే ఇన్వాల్వ్ అయ్యింది అని అనుకున్నప్పుడు మదర్ టించర్స్తో పని అయిపోతుంది. అలా కాదు, ఎప్పుడైతే వైటల్ ఫోర్స్ యొక్క ఇన్వాల్వ్మెంట్ జరిగింది అని అనుకున్నప్పుడు అప్పుడు పొటెంటైజ్డ్ డ్రగ్ అవసరం పడుతుంది. సో ఈ క్రమంలో ఎవరైనా డయాబెటీస్కి కానీ, లేదంటే హైపర్ టెన్షన్కి కానీ, లేదంటే ఇంకేదైనా క్రానిక్ కంప్లైంట్స్లో మదర్ టించర్ ఇవ్వటం అనేది ఏదైనా ఉపయోగకరంగా ఉంటుందా? ఎటువంటి ఉపయోగకరం ఉండదు. అది ఆ మదర్ టించర్స్ ఎలా పనిచేస్తాయంటే, ఈవెందో అవి హోమియోపతిక్ మదర్ టించర్స్ అయినప్పటికీ వాటిని యూజ్ చేస్తున్నది అలోపతిక్ వేలో యూజ్ చేస్తున్నాం. సో అక్కడ రిజల్ట్స్ కూడా అలోపతిలో వచ్చినట్టుగానే వస్తాయి. అంటే బీపీకి, షుగర్కి ఇలాంటి వాటిల్లో మీరు మదర్ టించర్స్ వాడుతున్నారు అంటే అవి తాత్కాలికంగా ఉపశమనం పొందుతూ తర్వాత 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 డిసీజ్ ఇంకా ఇంకా అంతకంత అంతకంత పెరుగుతూ పోతుందన్నమాట. ఎలా అయితే మనం అలోపతిలో కానీ యాంటీపతిలో కానీ ఆ మోడ్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్లో ఎలా అయితే జరుగుతుందో ఇక్కడ కూడా అలానే జరుగుతుంది. ఈవెన్ దో మనం ఇచ్చింది హోమియోపతిక్ మెడిసిన్ అయినప్పటికీ బట్ హోమియోపతిక్ ప్రిన్సిపల్స్ని అనుసరించి ఇవ్వట్లేదు. నువ్వు ఇస్తున్నది అలోపతిక్గా ఇస్తున్నావు కాబట్టి అది అలోపతిక్గానే పనిచేస్తుంది. అది.